అందరికీ నమస్తే అండి. రోజా భాగవతం మొత్తం నగిరి వైసీపీ నాయకులు బయట పెట్టేశారు. ఏం చేసినా ఎలా చేసినా ఉదయం లేచిన కానించి రోజా మొత్తం అవినీతి మార్గంలోనే ఉంటుందంట. ఎలా తినేయాలి, ఎలా సంపాదించాలి, ఎక్కడి నుంచి కమిషన్లు తీసుకోవాలి, ఎవరిని బెదిరించాలి, కనీసం ఎవరైనా పొలం కొనుక్కున్నా సరే రోజాకి కమిషన్ ఇవ్వాలంట. స్వయంగా వైసీపీ నాయకులే చెప్తున్నారు. వైసీపీ నాయకులే చెప్తున్నారు. మినిమం రేటు 3 లక్షలంట. అంటే మినిమం రేట్ అంటే ఇంకోటి ఏదో అనుకునేవారు, అంటే స్టార్టింగ్ మాట 3 లక్షల కాంచి పైనే మొదలవుద్ది కానీ తక్కువైతే ఉండదంట. ఒకసారి వైసీపీ నాయకుల మాటల్లోనే వినిపిస్తాను చూడండి.
ఆమె వల్ల
దానివల్ల ఒకటి కాదులేండి, నా ల్యాండ్ 26 ఎకరాలు రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో స్కాన్ చేసేటప్పుడు రెడ్ మార్క్ చేసినారు వాళ్ళు.
అబ్బా
నేనేదో చెన్నై వాళ్ళ దగ్గర ల్యాండ్ తీసుకుంటే మాకు లేదు 3 లక్షలకు లేదు, నేను కొనిందే 18 లక్షల ఎకరా, 3.5 లక్షలు వాళ్ళకి ఇవ్వాలంటే నేను 15 లక్షలు నా చేతికుంటే ఇచ్చేది. ఇంకా దానికి ఇవ్వలేదని చెప్పి నన్ను అట్లే ఇబ్బంది పెట్టినారు. మళ్ళీ ఈ విషయంలో ఎంపీపీ విషయంలో నేను వద్దు 3 రోజులు కొట్టుకుంటే ఆ విషయంలో నన్ను ఇబ్బంది పెట్టినారు. ఒకటి కాదు రెండు కాదు, కార్యకర్తలు కానీ లీడర్లు కానీ.
మీ ఎమ్మెల్యే ఇప్పుడు మొన్న మంత్రి ప్రజాసేవ చేసింది, కనీసం అవినీతి కూడా పాల్పడలేదు. మీరు ఎందుకు ఆ విధంగా ఆరోపణలు చేస్తున్నారు? కోట్లు సంపాదించిందని మీరు?
అది మీకు మేము ప్రత్యక్షంగా అక్కడ ఉన్నాం కాబట్టి ఏ విషయం అవినీతి చేస్తుంది, ఏమి చేయలేదని మాకు తెలుస్తుంది. చేయలేదని దానికి ఆస్కారమే లేదు. నిద్ర లేస్తే నిద్రపోయేదాకా అవినీతే.
బా
ఆ ఆలోచన అదే, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ ఆలోచనే అది అమలు పరుస్తారంటే ముగ్గురు సాయంత్రం కూర్చుంటే.
రోజా, నీ బండారమే నీ బతికేది అంతా కూడా. గతంలో కూడా నగిరి నాయకులే 5 మండలాలకు సంబంధించిన నాయకులు ప్రెస్ మీట్ పెట్టి నీ అవినీతి భాగోతం మొత్తం బయట పెట్టారు. అప్పుడు నోరు మెదపలా, ఆ రోజు నోరెప్పలేదు, ఇప్పుడు కూడా అంతే. డైరెక్ట్గా చెప్తున్నారు కదా, నువ్వేం చేయాలన్నా కానీ 3 లక్షలు అంటావు. 3 లక్షల పైనే స్టార్టింగ్ 3 లక్షలు మాట. చిన్నోడైనా పెద్దోడైనా రోజాకి 3 లక్షలు ఇవ్వాల్సిందే. ఆడు ఏ పని చేసుకోవాలన్నా, చివరికి పొలం కొనుక్కొని పొలం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా సరే రోజానికి లంచం ఇవ్వాల్సిందే రోజాకి. ఎలా రోజు ఎలాగా సమాధానం చెప్పు. నీ సినిమా అయిపోయింది. వాళ్ళు త్వరలో వైసీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరే ఆలోచనలో ఉన్నారట. ఇంక నీకు అక్కడ దిక్కు మొక్కు లేదు, నీ సినిమా అయిపోయినట్టే. రోజా సినిమా నగరిలో అయిపోయింది, నీకు గెలిచేది లేదు సచ్చేది లేదు. నువ్వు దీనికి సమాధానం చెప్పు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, లోకేష్ గారు చేశారు, పవన్ కళ్యాణ్ గారికి డబ్బులు ఇచ్చారు, ప్యాకేజీ అని మాట్లాడతావు కదా. నీ అవినీతి గురించి స్వయంగా మీ వైసీపీ నాయకులే ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా చెప్తున్నారు. దీని గురించి ఎందుకు మాట్లాడు నువ్వు? అసలు స్పందించాలిగా. మనం మాట్లాడితే నోరేసుకుని మనం పడిపోతాం కదా మీదన. మన పైన చేసే ఆరోపణలు కూడా మనం స్పందించాలి, సమాధానం చెప్పాలి. లేదు నేను అవినీతి చేయలేదు, నేను అలాంటి దాన్ని కాదు, నేను శుద్ధపోసని, నా పైన కావాలని కక్ష కట్టి ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారనో అసత్య ప్రచారాలు చేస్తున్నారనో ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి సమాధానం చెప్పు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే దానికి కౌంటర్గా మళ్ళీ అప్పుడు ఇలా మాట్లాడతారు, అప్పుడు ఆధారాలతో సహా బయట పెడతారు, అప్పుడు తేలిపోద్ది, అప్పుడు దరిద్రం వదిలిపోద్ది.
నీ ఓటమికి వైసీపీ నాయకులే కృషి చేస్తున్నారు. అయిపోయింది సినిమా రోజా ఇక్కడితోటి, ఇంకా దుకాణం సర్దుకోవడమే. అందుకే అనుకుంటా కదా ఈ మధ్యన మాట్లాడుకుంటే తగ్గించే కొద్దిగా, అప్పటికి ఇప్పటికి కొద్ది తగ్గించావు. ఏదో అడపాదడపా మాట్లాడాలి కాబట్టి ఆ ఫైర్ బ్రాండ్ అనే నేమ్ పోతుందేమో అనే భయంతోనే అప్పుడప్పుడు మాట్లాడతావు. కానీ నీ సినిమా క్లోజు. నీకు దమ్ముంటే దీనికి సమాధానం చెప్పు ఇప్పుడు.